స్వాతంత్ర పోరాట యోధులు, బలహీన వర్గాల ఆశాజ్యోతి సర్దార్ గౌతు లచ్చన్న జయంతిని గౌడ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని డాక్టర్ రామారాయుల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం డాక్టర్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులందరూ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గౌడ సంఘం సీనియర్ నేత మాజీ కౌన్సిలర్ ఉదయగిరి నరసింహ గౌడ్ మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో సర్దార్ గౌతమ్ పోరాటం మరవలేనిదన్నారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా ఆయన చట్టసభలకు ఎంపికయ్యారన్నారు. పలాస లేదా శ్రీకాకుళం జిల్లాలకు పేరు మార్చి ఆయన పేరు పెట్టాలన్నారు. రాష్ట్ర మాల మహానాడు వర్కింగ్ ప్రెసిడెంట్ స్వర్ణ వెంకయ్య, రాష్ట్ర గిరిజనులు చేసి కన్వీనర్ పాలకీర్తి రవి, గౌడ ఉద్యోగ సంఘం నేతలు దద్దోలు చక్రపాణి, దద్దోల రమణయ్య, తుల్లూరు మల్లికార్జున, జై గౌడ్ జిల్లా అధ్యక్షుడు మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, తుప్పల్లి శ్రీరాములు, మాజీ జెడ్పీటీసీ మన్యం చిరంజీవి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గౌతు లచ్చన్నకి సాధిస్తాం, సాధిస్తాం,
లచ్చన్న గారి ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న.
గౌతు లచ్చన్న 116వ జయంతి కార్యక్రమాల్ని నెల్లూరు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆయన స్వతంత్ర సమర యోధుడు, బడుగు బలహీన పేద ప్రజల కోసం పాటుపడి మన స్వతంత్ర మనం రావడానికి కూడా పోరాడిన నాయకుల్లో ఒక నాయకుడు మన సర్దార్ గౌతు లచ్చన్న. ఈ బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడి మనకి ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ ఆయన చనిపోయి స్వర్గంలో ఉన్న ఈరోజు ఆయన్ని మనం తలుచుకుంటున్నామంటే ఆయన చేసిన గొప్పతనం, ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు జయగౌడ ఉద్యమం తరఫున మేము జిల్లా అధ్యక్షుడిని మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, మేము అందరం కలిసి నరసింహ గౌడ్ ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వాలు కూడా ఆయనకి అధికారికంగా సర్దార్ గౌతు లచ్చన్న జయంతి ఉత్సవాన్ని జరుపుకోవాలని మేము కూడా చేయడం జరిగింది. అందువల్ల అన్ని దగ్గరలా ఈరోజు జయగౌడ ఉద్యమం కాకుండా సర్దార్ గౌతు లచ్చన్న జయంతి ఉత్సవాలని ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాము.
ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, వారి 117వ జన్మదినోత్సవం జయగౌడ సంఘం బడుగు బలహీన వర్గాల బీసీ ఎస్సీ ఎస్టీ సమాఖ్యల నాయకులు కార్యకర్తలందరి తరఫున వారికి నివాళులు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తూ కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. మరి సర్దార్ గౌతు లచ్చన్న గారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడైతే ఆయన 1930లో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని తర్వాత అరెస్ట్ అయ్యారు. అదేవిధంగా క్విట్ ఇండియా ప్రోగ్రాం జరిపించి అరెస్ట్ కావడం జరిగింది. తంజావూరు, కన్ననూరు తదితర జైళ్ళల్లో కూడా పలు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించవలసి వచ్చింది. తర్వాత అజ్ఞాతంలో ఉండి రణభేరి పత్రిక సంపాదకీయం రాయబట్టి బ్రిటిష్ ప్రభుత్వం వారు లచ్చన్న గారిని కనబడితే కాల్చివేత, పట్టుకుంటే 10,000 ప్రకటించారు కూడా. అటువంటి ఘన చరిత్ర కలిగిన సర్దార్ గౌతు లచ్చన్న గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బెజవాడ గోపాల్ రెడ్డి మంత్రివర్గంలోనూ, టంగుటూరి ప్రకాశం మంత్రివర్గంలోనూ కూడా మంత్రిగా పనిచేశారు. అయినప్పటికీ స్వాతంత్ర్యానంతరం బడుగు బలహీన వర్గాలకు తగిన వారి యొక్క అభ్యున్నతికి ఈ దేశం, ఈ రాష్ట్రం పాటుపడడం లేని దృష్టితో పలు ఉద్యమాలు, బడుగు బలహీన వర్గాల కోసం, గీత కార్మికుల కోసం పలు ఉద్యమాలు ఆయన చేయడం జరిగింది. అదేవిధంగా మండల్ కమిషన్ సిఫారసులు, మురళీధరరావు రిపోర్ట్ కమిషన్ సిఫారసులు అమలుపరచాలని ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ ఉద్యమంలో ఈ నెల్లూరు జిల్లా నుండి ప్రథమ భూమిక పాటించి పలు కార్యక్రమాలు లచ్చన్న గారితో మేము పనిచేయడం జరిగింది. ఇటు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర అరెస్ట్ కావడం, అదేవిధంగా రాష్ట్ర అసెంబ్లీ దగ్గర కూడా అరెస్ట్ కావడం జరిగింది. లచ్చన్న గారి జీవిత చరిత్రలో మేము చేసిన ఉద్యమాల ఫోటోలు కూడా పెట్టినారు. మరి ఈరోజు లచ్చన్న గారి కోసం ప్రభుత్వం తరపున కూడా అధికారికంగా వారి యొక్క జన్మదిన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కనుక ప్రభుత్వానికి, ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో కానీ పలాస జిల్లాగా ఏర్పడబోతుంది. ఈ రెండు జిల్లాలలో సర్దార్ గౌతు లచ్చన్న జిల్లాగా పేరు పెట్టాలని ఈ యొక్క బడుగు బలహీన వర్గాల సంఘాల తరపున మేము ఈరోజు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.